ఎన్ని కష్టాలు వచ్చినా ఈ వివేకన్నా నీ ఆశీస్సులతో అన్న అన్న గెలుస్తాడు అనుకుంటే ఏడన్నా ఇబ్బందిగా ఉన్నది పరిస్థితి. ఏంటంటే ఇప్పుడు పరిస్థితి శ్రోతల కోరిక మేరకు ఒకడు కామెంట్లో కామెంట్ పెట్టాడు. ఏం లేదు తీసుకో, ఏం పెట్టాడు తెలిసిన, మా కడప అసెంబ్లీ స్థానం గురించి నువ్వు విశ్లేషణ చేయకుంటే, ఆపరేషన్ చేయకుంటే మీ అన్నను రాయితో మింగినట్టు నిన్ను రాయితో మింగుతా అన్నాడు. అంత దూరం ఎందుకు తెచ్చుకోవాలనైనా మన దగ్గర ముందుగానే డాక్టర్ కాడ ఓపీ తీసుకునే దానికి కాడ చిల్లర లేవు, నీకు తెలియదు ఏమన్నా మన పరిస్థితి. సరే, ఏంటంటే పరిస్థితి, మన పార్టీ సిట్టింగ్ ఎమ్మెల్యే ఆయన ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి అనేది కూడా వాడికి తెలియదు. ఈడు ఉప ముఖ్యమంత్రికి అంటే తాపో, ఈడు ఉప ముఖ్యమంత్రి ఏంది, ఈడు ముఖము, ఈడు షెడ్డీలు, ఈ డైర్లు వేసుకు ఎందుకు ఇవన్నీ నా నోటితో ఎందుకు చెప్పించారు లేకినా అట్లా అంటారా? సరే, ఆ ఉన్నా తెలుగుదేశం పక్కన శ్రీనివాసులు రెడ్డి, ఆయన వాసు అంటారు. ఆ వాసు అన్న భార్య ఉన్నది, ఆ మాధవి లత మాధవి రెడ్డి ఏదో పేరు, మాధవి అనుకుంటారు. ఈయన్ని ఏటా సబ్బేసి రుద్ది తేట తీర్చేట్టుగా చేస్తాను, ఒక రకంగా కాదు. ఏంది కెమెరాలు ఎత్తుకొని పోయి చూపించాంది, ఇది చేసిన పని అంతాను కెమెరాలు ఎత్తుకొని పోయి చూపించాంది. ఇప్పుడు ఆడ మనిషి అయిపోయి బా, ఫ్లెక్సీ కట్టుకుంటే ఏం పోయింది? ఆ ఫ్లెక్సీ జన పెడతారు వీళ్ళు పోయి. ఆడ చించేది ఏందో రోడ్లు ఏంట్రా స్వామి, మన ముస్లిం మైనార్టీలకి ఏదన్నా చేసేట్టుగా ఉంటే చెయ్యి. మనం మేనిఫెస్టోలో ఏం చెప్పినామో, ఇస్లామిక్ బ్యాంకులు పెడతాము, ఐదు లక్షలు వడ్డీలు లేని రుణాలు ఇస్తాము, దుల్హన్ పథకం ఎట్టపోయింది, రంజాన్ తోఫా ఎట్టపోయింది, ఇవన్నీ ఏదన్నా ఇప్పుడు నువ్వు మంత్రిగా ఉన్నావు, నువ్వు నీ తమ్ముడు కలిసి ఇది నీకు, ఇది నాకు, ఇది నీకు, వీళ్ళు ముగ్గురిది నాకని సరిపోయాడా, ఇంకా వీళ్ళు నాకేది అయిపోయా, ఊళ్ళో ఏమి నాకుతాడు పోయి. ఏందిరా స్వామి కర్మ మనకు, గెలచడో ఉప ముఖ్యమంత్రి అయినాలా ఇంకొక ముఖ్యమంత్రి అయినాలా. ఈ ఉప ఇది అంతా ఏరిలో ఏడు రకాలు అయిపోయాయి. మొదటి రకం మనోడు అయిపోయా, ఆడకు తాడేపల్లి బ్యాచ్లో కూర్చోండే, ఈ నుంచి కడప నుంచి బాతిన ఎక్క మంది ఇంత పొడుగ్గిని మంది ఇంత పొడుగ్గిని అంటాడు మనోడు, చిక్కటి చిరునవ్వుతో అంటాడు, మన చిరునవ్వులతో వాయి నాగించుకొని. సరే, ఇప్పుడు అవసరం ఉండే సాటి రోడ్డు రా స్వామి అంటే ఆకలి అయినోడికి అన్నం పెట్టాల. ఇప్పుడు నీకు ఆకలి అవుతుంది, ఆకలి అయినప్పుడు అన్నం పెడితే అబ్బా నాకు సీమరాజు ఒక పూట అన్నం పెట్టాడు అనుకుంటావు. ఆకలి లేని రారా కూర్చుందాం అంటే ఇంకేమవుతుంది, ఈడు ఓవర్ యాక్షన్, ఈడు కథ, ఈడు అంతే కదా అంటారు కదా. అవసరం ఉండే కాడ రోడ్లే నా మెట్టులే ఇంత రోజు గుంతలు ఉన్నాయి, అవసరం లేని కాడేమో ఇంత ఎత్తు సిమెంట్ రోడ్డు వేసాడు ఒక చోట. అది మా మాధవిరెడ్డి ఆయన అందరికీ చూపించి వాషింగ్ మిషన్లో వేసి తిప్పటమే గిని ఏం సందే లేదు. మనోడేమో ఇప్పుడు ఫోన్ చూడు, సోషల్ మీడియాలో ఇన్స్టాలో ఫేస్బుక్లో ఉన్నాయి కదా, వాటిలో రీల్స్ అటు తొయ్యి ఎన్ని మాటలు కనపడుతుందా. మనోడు నా ఒకసారి కూడా కనపడకపోయా. మనోడు అనిగిడిచి మన ముస్లిం సోదరులే రాకపోతే ఆమె బడిగా తిరుగుతారు ఇప్పుడు. నీ సేవలు మాకు చాలు ఇంకా. అబ్బా మొన్న ఒక రోజు మన అదే నేను అక్క మన పార్టీ కథ అంటే అదే. ఈ తమ్ముడు పోలీస్ స్టేషన్ కాడి నుంచి ఆయన నుంచి సవాళ్ళు అవి మాటలు కాదు. నేను నా కొంతమంది నా వీడియోలు ఆడవాళ్ళు కూడా చూస్తారు కాబట్టి నేను అట్లాంటి తప్పుడు మాటలు మాట్లాడను. ఎందుకంటే సీమరాజు ఏంది దరిద్రంగా మనం ఆపుకు కెమెరా ఆఫ్ చేసుకుని ఏమైనా మాట్లాడుకోవచ్చు, అది వేరే విషయం. కెమెరా ముందు మనం విలువలు విలువలు విశ్వసనీయత అది మన తెలియదులే, ఇన్ని పెద్ద పెద్ద మాటలు అన్నే మాట్లాడతాడు. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా మాధవిరెడ్డి గారు అయితే మాధవిరెడ్డి గెలిచేట్టుగా ఉన్నది పరిస్థితి. చూస్తా నేను నేను కూడా తట్టుకోలేములే. యాడ ఈ ఏసీ వేసుకున్నా కూడా చెమటలు కారుతున్నాయి భయము. అదో ఆయన ఎవరో ఇప్పుడు ఆ కృష్ణమూర్తి అంట, ఆ సీనియర్ జర్నలిస్టు, ఆయన సర్వే ఒకటి పెట్టాడు నాకు, పోస్ట్లో పెట్టాడు, పోస్ట్లో పంపించాడు, దీన్ని చూ చూసుకోరా రుణమాఫీ అని. ఇంకా దాన్ని చూడాలంగా ఏందో దాని కథ కూడా. సరే, ఎట్టయినప్పటికీ ఇంక మనం అంజాద్ బాషాకు మీరు వద్దులేరా, ఎందుకు ఊరికే చిల్లరలు కట్టిన నోటి ఎందుకు చెప్పించారు ఎట్టన్నా పోండి.